హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. కోపం, కొంతమందికి ముక్కు మీదనే కోపం ఉంటుంది. మనసు స్థిమితంగా ఉంచుకొని కోపాన్ని దిగమింగుకోవాలి. కొంతమందికి ఎంత తిట్టినా ఎంత ఏం చేసినా కోపం రాదు, నవ్వుతూ ఉంటారు, మనసును ప్రశాంతంగా ఉంచుకుంటారు. ఈ కోపం అనేది మనసులో వికారాన్ని పుట్టిస్తుంది. పరిస్థితులు అనుకూలించినప్పుడు అహంకారంతో, కళ్ళు నెత్తికెక్కినప్పుడు అసమర్థతతో కోపం వస్తుంది. ఒక్కోసారి కోపంలో కూడా ప్రేమ ఉంటుంది. ప్రేమతో కూడా కోపం చూపిస్తాం. కోపం అనేది గాలికి ఆరిపోయే దీపం. అది కొంతసేపటికి ఆరిపోతుంది. ఇస్తామన్న వస్తువు ఇవ్వలేదనో, ప్రేయసి లేక ప్రియుడు రమ్మన్న చోటికి రాలేదనో, ముద్దివ్వలేదనో, అడిగిన వస్తువు ఇవ్వలేదనో ఇలా కోపం వస్తుంది. ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ కోపాన్ని తెచ్చుకుంటే వారి ప్రేమ ఉండదు. కొంతమంది కోపం వల్ల పగ, ద్వేషం, ప్రతీకారం పెంచుకుంటారు. మనసు నిర్మలంగా ఉంటే అందరం మంచివారమే. కోపం అనేది బాగా డేంజర్. అందుకే కోపం వచ్చినప్పుడు కాస్త నిదానంగా ఆలోచించి ఓపిక పట్టాలి. కోపం చల్లారిపోతుంది. తల్లిదండ్రులు కోప్పడతారు పిల్లల్ని, ఎందుకు? భవిష్యత్తులో ఎదగాలని. గురువు కూడా కోప్పడతాడు, జ్ఞానం పెంచాలని, పెంచుకోవాలని. ఏది చేయాలో ఏది చేయొద్దో ఆ కోపంలో అర్థం కాదు. కోపాన్ని రానియండి, కానీ మీ మనసును లో దాన్ని దాచిపెట్టుకొని పైకి ప్రశాంతంగా ఉండండి, నిర్మలంగా ఉండండి. Thank you.